Hello hi friends, Sree's Elite ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో left over chicken pickle gravy తోటి Flavoured rice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చికెన్ పికిల్లో పీసెస్ అయిపోయిన తర్వాత ఆ గ్రేవీని ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఆ గ్రేవీతో ఇలాంటి Flavoured rice చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పికిల్ గ్రేవీనే కాదు, ప్రాన్స్ పికిల్ గ్రేవీ అలాగే మటన్ పికిల్ గ్రేవీని కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. అలాగే 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం. దీంట్లో బిర్యానీలోకి వేసుకునే మసాలా దినుసులన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. దీంట్లో పుదీనా, కరివేపాకు కూడా వేసి అన్నీ బాగా కలుపుకుని ఫ్రై చేసుకుందాం. ఈ బఠానీలు సీజన్లో వచ్చినప్పుడు వాటిని ఒలుసుకుని ఫ్రీజ్ చేసి పెట్టాను. దీన్ని చక్కగా వాటర్లో వేసి ఒక 2 మినిట్స్ పాటు ఉంచామంటే ఫ్రెష్ గ్రీన్ పీస్ లాగా అయిపోతుంది. మనం షాప్లో ఫ్రోజన్ గ్రీన్ పీస్ని తెచ్చినప్పుడు దాంట్లో కలర్ వేస్తారు కాబట్టి గ్రీన్ కలర్లో ఉంటుంది, అది హెల్త్కి మంచిది కాదు. సో ఇలా మనం ఇంట్లో కూడా తయారు చేసి పెట్టుకుంటే ఇయర్ అంతా కూడా చక్కగా వాడుకోవచ్చు. ఈ బఠానీ అన్నది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనకి చికెన్ పికిల్లో లాస్ట్కి మిగిలిపోయిన గ్రేవీ ఉంటుంది కదా, దాంట్లోంచి ఒక 2 స్పూన్స్ గ్రేవీ తీసుకుని వేసుకుని దీంట్లో కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆల్రెడీ పికిల్ చేసినప్పుడు గరం మసాలా వేస్తాం కాబట్టి మళ్ళీ స్పెషల్గా గరం మసాలా వేయాల్సిన అవసరం లేదు. 2 కప్స్ బాస్మతి రైస్ తీసుకుని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా తయారైన గ్రేవీని కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్లో వేయాలి. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో పెట్టుకుంటున్నాం కాబట్టి వాటర్ని 1:2 రేషియోలో వేసుకోవచ్చు. వాటర్ వేసుకున్న తర్వాత 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేయండి. అవసరం అనిపిస్తే మీ టేస్ట్ ప్రకారం కొంచెం యాడ్ చేసుకోండి. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి 1:2 రేషియోలో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. రైస్ ఉడికేలోపు దీనిలోకి రైతా తయారు చేసుకుందాం. కొంచెం పెరుగు తీసుకుని దాన్ని చక్కగా చిలకరించుకోవాలి.
దీనిలో కొంచెం ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని అన్నీ బాగా మిక్స్ చేసుకుంటే మనకి రైతా రెడీ అయిపోతుంది. ఇది చికెన్ పికిల్ ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి దీంట్లోకి మిర్చిగా సాలన్ కానీ ఇంకా వేరే గ్రేవీ కానీ అవసరం ఉండదు. చక్కగా సింపుల్గా రైతా చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Bye and take care.